Hi friends, welcome to my vlog. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి ఫుల్ డే అయితే లంచ్ దగ్గర నుంచి టిఫిన్ దగ్గర నుంచి ఈవినింగ్ స్నాక్ వరకు అయితే మీతో షేర్ చేసుకున్నాను. చూడండి, వీడియో అయితే ఖచ్చితంగా మీకు యూస్ఫుల్ ఉంటుంది. చివరిలో సింపుల్గా నేను ఇంట్లో చేసుకునే చికెన్ పకోడి, మా బాబు తినే విధంగా చేసుకునే చికెన్ పకోడి, పిల్లలు ఇష్టంగా తినే చికెన్ పకోడి, పిల్లలు తినేలా ఉండే చికెన్ పకోడి అయితే చేశాను. చూస్తూ ఉండండి, వీడియోని చివరి వరకు చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఇక మా వాళ్ళని అయితే పంపించేశాను. పంపించేసిన తర్వాత ఇక నేను టిఫిన్లో ఇడ్లీ చేశాను అనమాట. టిఫిన్కి ఇడ్లీ కోసం అని చెప్పేసి చట్నీ అయితే రుబ్బుకుందామని చెప్పి ఇక పచ్చిమిర్చి కరివేపాకు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇక ఆల్రెడీ మా వాళ్ళకైతే టిఫిన్ వేసి పెట్టేసి పంపించాను అనమాట. అప్పటికే చట్నీ చేయలేదు, లేట్ అయిపోయింది. ఇక మా పండుమిర్చి పికిల్ ఉందిలే అని చెప్పేసి అవి వేసుకుంటారని చెప్పి చట్నీ చేయలేదా. కాకుంటే పండుమిర్చి పచ్చళ్ళు ఏమైందంటే పురుగు వచ్చింది. మరి ఏంటో అర్థం కాలేదు, పురుగు ఎందుకు వచ్చిందో కూడా అర్థం కాలేదనమాట. అది మళ్ళీ బతికే ఉంది, సన్న పురుగు, బియ్యంలో పురుగు ఉంటుంది కదా, అదైతే వచ్చింది. ఇక మొత్తానికి పడేస్తామన్నమాట, అది ఎందుకు రిస్క్ తీసుకోవడం అని చెప్పేసి. ఇక వాళ్ళైతే పంచదార వేసుకొని తిన్నారు. అది పండుమిర్చి పిక్కుల్లో మరి ఎందుకు వచ్చిందో ఎలా వచ్చిందో కూడా తెలియలేదన్నమాట. పురుగు అనేది వచ్చేసింది. ఇక వాళ్ళు వెళ్ళిన తర్వాత నాకైతే టిఫిన్ అనేది ఇలాగా ఇడ్లీ వేసుకుంటే ఎస్పెషల్లీ చట్నీ ఉండాల్సిందే. చట్నీ లేకుండా నేనైతే టిఫిన్ చేయను. ఆ ఇడ్లీ అన్నా అలా పక్కన పెట్టేస్తాను, కానీ టిఫిన్ ఏదో ఒకటి వేసుకొని తిందామన్న మైండ్ సెట్ అయితే రాదనమాట. చట్నీ చేయాల్సిందే. అదీగాక నాకు ఆ రోజు టిఫిన్ అనేది చాలా బాగా వచ్చిందనమాట. నాకు ఇడ్లీ టేస్ట్ ఏమో పుల్లగా, చట్నీ టేస్ట్ ఏమో మంటగా ఉండాలన్నమాట. అలా ఉంటే అసలు చాలా బాగా నచ్చిద్ది. ఎన్ని ఇడ్లీలు తింటానో నాకే తెలీదు, అంత బాగుంటుంది అనమాట టిఫిన్ అయితే. మీకు ఈ కాంబినేషను ఇలా ఇలా ఉంటే నచ్చుతుందో లేదో చెప్పండి. నాకైతే నాకైతే ఈ టేస్ట్ సూపర్ ఉంటుంది. ఎన్ని ఇడ్లీలు తిన్నా సరే హాయిగా ఉంటుంది అనమాట, అంత టేస్ట్ బాగుంటుంది. అంటే ఇడ్లీ పుల్లగా ఉండాలి, చట్నీ అనేది స్పైసీగా ఉండాలన్నమాట. ఉప్పు కూడా కరెక్ట్గా ఉండాలి. బాగా కుదిరింది ఆ రోజు టిఫిన్ అయితే, చాలా బాగా ఎంజాయ్ చేసుకుంటూ తిన్నాను అనమాట. చట్నీ అయితే చాలా ఎక్కువ వేసుకొని నాకైతే చాలా బాగా నచ్చింది. పాపం మా వాళ్ళే మిస్ అయిపోయారు అనుకున్నాను, కానీ ఇక వాళ్ళు ఉన్నా సరే చట్నీతో చాలా కొంచెమే తింటారు, ఇక పర్లేదులే అని చెప్పేసి నా మటుకే చేసుకొని తిన్నాను అనమాట. నేను ఎప్పుడు చట్నీ చేసినా దానిలో కరివేపాకు అనేది వేసుకుంటాను. మనం పెద్దవాళ్ళమైనా సరే కూరలో వేసుకున్న కరివేపాకుని అయితే తీసి పక్కనే పెడతాము, అందుకని చెప్పేసి ఇలా అయితే తీసి పక్కన పెట్టడానికి వీలు ఉండదు కదా, అందుకని చెప్పి ఇక చట్నీలో అయితే కరివేపాకు వేసుకొని చేసుకుంటూ ఉంటాను అనమాట. పుట్నాలు అయితే వేయను, పుట్నాలు వేస్తే మా వారికి కూడా నచ్చదనమాట.
అందుకని చెప్పేసి పుట్నాలు అయితే వేయను. ఇక మామూలుగా వేరుశనగ గుళ్ళతో మొత్తమే చేసేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి గుత్తుగా వంకాయ కూర కోసం అయితే మొత్తం రెడీ చేసుకున్నాను అనమాట. ఇక ఆల్రెడీ స్టవ్ వెలిగించే ఉంది కదా, కడాయి వేడిగా ఉంది, మళ్ళీ స్పెషల్గా వేడయ్యే అవసరం ఉండదని చెప్పేసి ఇక పల్లీలు నువ్వులు అయితే ముందుగానే వేయించేసుకున్నాను టిఫిన్ చేసే ముందే. ఇక అవి వేయించేసుకొని ఇక వాటిల్లోనే అల్లం వెల్లుల్లి అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ వేసాను అనమాట. నా దగ్గర పెరుగు లేకుండా పోయింది, అందుకని ఫ్రైడ్ ఆనియన్స్ వేసాను. ఎందుకంటే గుజ్జు ఎక్కువ రావాలి కదా, అందుకని చెప్పేసి ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని ఇక మిక్సీ అయితే పట్టేసాను అనమాట. ఇక అవే నేను దా మిక్సీలో వేసింది. ఒక టమాటా కూడా వేసుకున్నాను. ఇక ఆ గుజ్జు అయితే గుత్తొంకాయల్లో పెట్టేసుకొని గుత్తొంకాయలు అయితే కొంతసేపు మగ్గిన తర్వాత అదే నూనెలో మగ్గించాను అనమాట. ఆయిల్ ఫ్రై చేసాను, అదే ఉల్లిపాయలు ఫ్రై చేశాను కదా, ఆ ఆయిల్లోనే మగ్గిచ్చేసుకున్నాను. మగ్గిచ్చేసుకున్న తర్వాత ఇక మిగిలిన పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ కూడా వేసుకొని సరిపడా వాటర్ వేసుకొని పెట్టేశాను అనమాట. నేను వాటర్ కొంచెమే పోసుకున్నాను, ఎందుకంటే ఉల్లిపాయ కూడా ఉడికిపోయిందే, అంటే ఫ్రై అయిపోయిందే కాబట్టి ఇక మనకి పెద్దగా వాటర్ పట్టవన్నమాట. పచ్చిది అయితే ఖచ్చితంగా వాటర్ వేసుకోవాలి, ఉడకాలి, పచ్చిదనం పోవాలి కాబట్టి. ఇలా అయితే పర్లేదు, కొంచెం వేసుకొని కూడా వాటర్ ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. అలాగే చివర్లో ఏం చేశాను, కారం ఒకటి వేసుకున్నాను, ఉప్పు సాలకపోతే ఉప్పు వేసుకున్నాను, గరం మసాలా చిటికెడు గరం మసాలా వేసుకున్నాను, ఇక ధనియాలు జీలకర్ర జీలకర్ర పౌడర్ కూడా వేసేసుకున్నాను అనమాట. ఇక కావాల్సిన వాటర్ పోసుకొని మూత పెట్టేసుకొని అది ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు కూడా ఉడికించుకున్నాను అనమాట కూరని. కూర అయితే టేస్ట్ చాలా బాగా వచ్చింది, మీరు డెఫినెట్లీ ట్రై చేయొచ్చు, అంత బాగుందనమాట కర్రీ వచ్చేసి. వంకాయలు కూడా తెచ్చి కూడా చాలా రోజులు అవుతున్నాయి, చల్లగానే ఉంటుంది కాబట్టి అవి ఏం పాడవ్వలేదు. కాకపోతే పుచ్చుకాయలు ఉంటాయి కదా, అవి అయితే పక్క వాటికి కూడా పుచ్చినాయి అనమాట. ఇక అవి తీసేసుకొని ఉన్నంత వరకు అయితే పెట్టుకున్నాను అనమాట కూర. ఇక మా వారైతే వచ్చారు తినడం కోసం అని చెప్పేసి మొత్తం సర్వ్ చేశాను. ఇక మా వారైతే తినేశారు. ఇక నేను ఆల్రెడీ టిఫిన్ ఎక్కువగానే చేశాను కాబట్టి నేనైతే తినడానికైతే వెళ్ళలేదనమాట ఆఫ్టర్నూను. ఇక డైరెక్ట్ ఈవినింగ్ అయితే చూపిస్తున్నాను. మా బాబు అయితే ఇక ఇంటికి వచ్చేసాడు, మమ్మీ ఆడుకుంటానని చెప్తే ఇక బయటకు అయితే తీసుకొచ్చాను. ఇక కొంతసేపు అటు ఇటు తిప్పుకొని ఇక ఇంటికి వచ్చేసేస్తున్నాను అనమాట. ఇక దారిలోనే పొలాలు కనిపించాయి. ఇక కొంచెం ఆ చివరికి వెళ్ళి ఇవన్నీ అయితే చూపించాను. మొన్న అయితే రీసెంట్గా సండే అయితే ఇంటికి వస్తున్నాము, కూరగాయలు అవన్నీ తీసుకొని. అక్కడ చెట్లు కనిపిస్తున్నాయి కదా, ఆ చెట్లలోకి అయితే పాము దొరుకుతుంది అనమాట, పెద్ద పాము అది. వీడియో కూడా తీసాను కానీ అది నిలువుగా తీసాను. ఇక నిలువుగా తీయడం వల్ల మీకు షేర్ చేయటం వీలు అవ్వలేదన్నమాట. పెద్ద పాములు, ఇక వర్షానికి పాములు, నెమళ్ళు, కోతులు అన్నీ అన్నీ ఇక ఇళ్లలోనే ఉంటున్నాయి అనమాట. ఇక పైన ఉన్నాం కాబట్టి సరిపోయింది, ఇక కింద ఉంటే ఇంకెన్ని వచ్చాయో తెలియదు అనమాట. ఇక అంటే పసికిరంతా పక్కనే ఉంటుంది కదా, ఇక పురుగులన్నీ చేరుతాయి, ఇంట్లోకి వస్తాయి అనమాట. లైట్లు వేస్తే చాలు, ఇప్పటికీ ఎంత పైన ఉన్నా సరే లైట్లు వేస్తే మాత్రం ఖచ్చితంగా వస్తాయి. కిటికీలు ఓపెన్ చేసి లైట్లు వేసానంటే ఇక చిన్న చిన్న పురుగులు ఉంటాయి కదా, అవి అయితే వస్తాయి. భయం వేసిద్ది ఒక్కొక్కసారి కింద పడుకుంటాం కదా, ఇక అలా పడుకున్నప్పుడు చెవుల్లోకి వెళ్ళిపోయే ప్రమాదాలు ఉంటాయి కదా, అందుకని భయం వేసిద్ది అనమాట ఒక్కొక్కసారి. ఇక ఒక అందుకు పైన తీసుకోవడం మంచిది అనిపిస్తుంది, ఒక అందుకు నష్టమనే అనిపిస్తుంది అనమాట. ఇక అందుకని చెప్పేసి ఇక దేన్ని కూడా పోల్చుకోలేము, ఒక మనకు మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా కూడా అర్థం కాదనమాట. ఇక అయితే గీతే వర్షాకాలం అయితే అన్సేఫ్ అనే చెప్పుకోవచ్చు, చిన్నపిల్లలు ఉంటారు కదా, అందుట్లోనే మేము కింద పడుకుంటాం. మంచాలు ఉంటే అంత ఇదేం ఉండేది కాదు, కింద పడుకుంటాం కాబట్టి ఇక ఖచ్చితంగా అన్సేఫ్ అనే చెప్పుకోవచ్చు. ఇక ఈవినింగ్ మా వాడికి అయితే హోంవర్క్ అయితే చేయించేసాను. హోంవర్క్ చేయించేసిన తర్వాత ఇక చికెన్ పకోడీ అయితే చేస్తా అని చెప్పాను కదా, ఆ రోజు కూడా ముసురు బాగానే ఉంది. ఇక చికెన్ పకోడీ అయితే చేయమని చెప్పి చికెన్ అయితే తెచ్చుకున్నారు. ఇక మార్నింగ్ చేసిన గుత్తొంకాయ కూర కొంచెం ఉంది, అలాగే క్యారెట్ పన్నీర్ కర్రీ కూడా చేశాను మా బాబు కోసం, అది కూడా ఉందన్నమాట. ఇక ఆ రెండు వదిలేసేసి ఇక ఇదే తిన్నారు. ఇక రైస్ కూడా ఏం తినలేదు. ఇక ఇక్కడ వచ్చేసి చికెన్ పకోడీ చేస్తున్నాను కదా, ఎలా చేస్తున్నానో చెప్తాను. ముందైతే చికెన్ ఉప్పు పసుపు వేసుకొని మంచిగా వాష్ చేసుకున్నాను. వాటర్ లేకుండా మంచిగా వంపేసుకున్నాను అనమాట. ఇక కొంచెం వాటర్ ఉన్నాయి, ఆ వాటర్ పోవటం కోసం అని చెప్పేసి ఇక కారం వేసేస్తే మనకి మొత్తానికి వాటర్ పీల్చేస్తుంది అనమాట. ఇక నేను ఎక్కువ వేయలేదు కదా కారం, ఏం చేశానో కూడా చెప్తాను, చూస్తూ ఉండండి. అయితే దీనిలో మ్యారినేట్ చేసుకోవడానికి కావాల్సినంత ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్లో నేను పచ్చిమిర్చి కూడా ఒకటి వేసాను అనమాట. కలర్ బాగుంటుంది అలాగే టేస్ట్ బాగుంటుంది అని చెప్పి పచ్చిమిర్చి ఒకటి వేసుకొని మిక్సీ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత కొంచెం గరం మసాలా అలాగే ధనియాలు జీలకర్ర పౌడర్ కూడా వేసుకున్నాను. ఇక అయితే అది కలిపి ఒక గంట అయినా సరే మ్యారినేట్ చేసి పక్కన పెట్టాను అనమాట. ఇక అది అయిన తర్వాత కలిపి పక్కన పెట్టిన తర్వాత పండ్లు ఉంటాయి కదా, అవి కూడా చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇదైతే పౌడర్ అయితే కలుపుకుంటున్నాను. ఇప్పుడు నేను వేసింది అయితే అది బియ్యం పిండి అనమాట, చాలా కొంచెం వేసుకున్నాను. అది మ్యారినేట్ చేయగా ఇంకా ఎక్సెస్ వాటర్ ఉంటుంది కదా, ఆ బియ్యం పిండి అనేది అబ్జర్వ్ చేసేస్తుంది అనమాట. ఇక కార్న్ఫ్లోర్ ఒక కప్పు తీసుకున్నాను, నాకు ఎగ్జాక్ట్గా సరిపోయింది, చూసుకొని తీసుకోండి, మెజర్మెంట్స్ అయితే నాకు తెలీదు. ఇక నేనైతే నాకు సూజాయిగా తీసుకుంటాను అనమాట. ఒక కప్పు కార్న్ఫ్లోర్ తీసుకొని ఇక నాకు కన్స కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకున్నాను అనమాట. చుక్క వాటర్ కూడా వేయలేదు. ఇలా చేసుకుంటేనే మీకు క్రిస్పీనెస్ వస్తుంది, లేదంటే సాఫ్ట్ అయిపోతుంది అనమాట. కొంచెం వాటర్ పోసినా సరే మీకు సాఫ్ట్ అయిపోతుంది, ముక్క సరిగ్గా వేగినట్టు అనిపించదు. ఇక పక్కన ఆయిల్ అయితే పెట్టేసుకొని ఈ పౌడర్లు వెంటనే కలిపేసుకొని ఇక వేసేసుకున్నాను. ఇంకా నా చికెన్లో వాటర్ ఉన్నట్టే లెక్క. ఇక ఆ వాటర్ కూడా లేకుండా ఆ పౌడర్ వేసేసుకొని చేసుకుంటే మనకి అచ్చం కేఎఫ్సి వచ్చినట్టు ఉంటుంది అనమాట. కాకుంటే దీన్ని అయితే మనం సాస్లో ముంచుకొని తినలేము, ఎందుకంటే ఈ చికెన్ ఏమో ఒక రకంగా ఉంటుంది, సాస్ అనేది ఇంకొక రకంగా ఉంటుంది అనమాట. ఈ ఆడ్గా ఉంటుంది, అందుకని చెప్పేసి తినలేము అనమాట సాస్లో. మరి నచ్చితే నచ్చొచ్చేమో కొంతమందికి, నాకైతే నచ్చలేదు.
ఇదేమో ట్రెడిషనల్లా ఉంటుంది, అదేమో ఇది ఉంటుంది కదా మోడర్న్, అలాగ ఉంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి చికెన్లోకి అని చెప్పేసి ఉల్లిపాయ ముందే కట్ చేసి పెట్టుకున్నాను. ముందే కట్ చేసి పెట్టుకోవడం వల్ల ఆ పవర్ అంతా పోయిద్ది అనమాట. మనం తిన్నా సరే నోరు స్మెల్ రాకుండా ఉంటుంది. ఆ పవర్ అంతా పోయి నోరు స్మెల్ రాకుండా ఉంటుంది. గంట ముందే కట్ చేసి పెట్టుకున్నాను ఆనియన్స్ అయితే. ఇక దానిలోనే నిమ్మకాయ పిండేసుకున్నాను. ఆ తర్వాత నాకేమో స్పైసీగా తినాలి, ఆ పచ్చిమిర్చికి ఘాటు పెట్టుకొని పచ్చిమిర్చి లాస్ట్ వాయి ఉంటుంది కదా, ఆ వాయిలోనే వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇక మా బాబుకి అయితే తీసుకెళ్ళేస్తున్నాను అనమాట. ఏది వేసినా సరే ఫస్ట్ వాయి అయితే మా బాబు కోసమే తీసుకుంటాను. ఇక వాడికి పెట్టిన తర్వాతే మేము తింటామన్నమాట. ఇక అది కూడా చికెన్ పకోడీ కూడా వాడి కోరికే, అందుకే నేను ముందు వాడికే తీసుకెళ్ళి పెట్టేశాను. ఇక వాడైతే తింటూ ఉన్నాడు. ముందైతే తిన్నన్నాడు, వాళ్ళ డాడీ తిట్టారనమాట. నేను తిన్నా నాకు వద్దు అని చెప్పేసి ఇక ఏడు మొహం పెట్టాడనమాట. ఇక నేనైతే సర్ది చెప్పి అలాగ అందన్న ఇలాగా అలా చేయకూడదు అని చెప్పేసి చెప్పానమాట. అంటే ఏం లేదు, పెద్దవాళ్ళ మీద కోప్పడుతున్నాడు, వాళ్ళ డాడీ మీద అలాగే కోప్పడ్డాడు అనమాట. ఇక వాళ్ళ డాడీ రెండు దెబ్బలు వేసేపాటికి ఇక అలిగి కూర్చున్నాడు. ఇక నేను కూడా సపోర్ట్ చేశాను వాళ్ళ డాడీకే, మరి తప్పు కదా వాడు చేసేది, పెద్దవాళ్ళ మీద అంత కోపం చూపించొద్దు కదా అని చెప్పేసి నేను వాళ్ళ డాడీకే సపోర్ట్ చేశాను. ఇక వాడు అందుకని అంత అలిగాడు. ఇక కామన్గా అయితే వాళ్ళ డాడీ కొడుతుంటే నేను అసలు తట్టుకోలేను, చూడలేను, ఒప్పుకోను కూడా. కాకపోతే ఇక తప్పు చేశాడు కదా, గుండెని రాయి చేసుకున్నాను అనమాట. ఇక వాడిని చూడలేదనమాట. ఇక వాళ్ళిద్దరు జరిగే ఘర్షణ నేను చూడలేదు, దూరంగా ఉన్నాను. ఇక సరే వాడి మంచి కోసమే కదా అని చెప్పి వదిలేసాను అనమాట. ఇక ఫైనల్లీ వాడితో అయితే తినిపించేశాను. ఇక మా వాడికి వేసిన తర్వాత నేను మా వారు కూడా ఇద్దరం కలిసి కూర్చొని అయితే తినేసామన్నమాట. ఇక నైట్ డిన్నర్ అనేది ఏం చేయలేదు, ఇక అదే తినేసాం. అప్పటికే హెవీ అయిపోయింది అది. ఇక ఇదేనండి ఇవాళ వ్లాగ్ అయితే. వ్లాగ్ అయితే నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చికెన్ పకోడీ ఎలా ఉందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. బాయ్.